ఆయుధాలు వదిలేస్తాం అంటూ మావోయిస్ట్ పార్టీ సంచలన నిర్ణయం తీసుకుంది సార్. సాయుధ పోరాటాన్ని తాత్కాలికంగా విరమిస్తున్నట్లు అభయ్ పేరిట ఒక ప్రకటన వచ్చింది సార్. అమిత్ షా పదే పదే చెప్తూ ఉన్నారు కదా సార్, మార్చి 31, 2026కి నక్సల్స్ రహిత భారతే లక్ష్యము అంటూ. ఈ మధ్యకాలంలో చూస్తున్నాం కదా సార్, చాలా ఎన్కౌంటర్స్ జరుగుతూ ఉన్నాయి, భారీగా మావోయిస్ట్ పార్టీ నష్టపోతోంది, చాలామంది మావోయిస్టులు వందల సంఖ్యలో చనిపోయిన పరిస్థితి. ఎందుకు సార్ ఈ నిర్ణయం తీసుకున్నట్టు మావోయిస్టులు?
సో తీసుకున్నారో లేదో ఇంకా మనకు తెలియదు, ఎందుకంటే ఇప్పటికీ పోలీసులు ధృవీకరించలేదు. మీడియాలో ఇంటెలిజెన్స్ వర్గాలను ఉటంకిస్తూ వస్తున్న వార్త ఏంటంటే, ఇలా అభయ్ పేరిట, అంటే మల్లోజుల కోటేశ్వరరావు అలియాస్ కిషన్ జీ సోదరుడు మల్లోజుల వేణుగోపాల్ అభయ్ అని, సో ఆయన పేరిట ఒక ప్రకటన, ఒక లేఖ వచ్చింది అని. బట్ స్టిల్ అది ఇంటెలిజెన్స్ వర్గాలు ఆ లేఖ నిజమే అని ధృవీకరించాయన్నది మీడియాలో వార్తా కథనం. కానీ ఇప్పటికీ అధికారికంగా కేంద్ర ప్రభుత్వం కానీ ఏ రాష్ట్ర ప్రభుత్వం కానీ దాన్ని ఇంకా ధృవీకరించలేదు. ఇది మొదటిగా మనకు కేవియట్. ఇక రెండవది, ఇది కొన్ని పత్రికల్లో కాల్పుల విరమణ హెడ్లైన్ ఇచ్చారు. అది తెలియక హెడ్లైను. కాల్పుల విరమణ వేరు, ఆయుధాలు వదిలేయడం వేరు. కాల్పుల విరమణ అనేది Ceasefire అంటారు. అంటే ఒక పంతాను మార్చుకోవడం కాదు, ఒక సమయంలో ఆపడం. ఇది కాల్పుల విరమణ అనేది హెడ్లైన్ కరెక్ట్ కాదు. కొన్ని పత్రికల్లో వచ్చాయి కనుక చెప్తున్నా. ఆయుధాలు వదిలేయడము, సాయుధ పోరాటాన్ని విరమించడం, ఇది ఒక సిగ్నిఫికెంట్ పొలిటికల్ డెవలప్మెంట్. ఇప్పుడు Naxalism 1960sలో సిపిఐఎం భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ నుంచి విడిపోయిన ఒక భావజాలం. అంటే ఈ దేశంలో తుపాకుల గొట్టం ద్వారానే రాజ్యాధికారం వస్తుంది, సాయుధ పోరాటం ద్వారానే ఈ దేశ పాలక వర్గాన్ని పడేస్తాం అనే ఒక లక్ష్యంతో మొదలైంది ఇది. ఇది లేట్ 60sలో బెంగాల్లోని నక్సల్ బరీలో మొదలై నక్సలిజంగా పేరు తెచ్చుకొని శ్రీకాకుళం అడవుల్లో ప్రతిధ్వనించి నల్లమల్ల అడవుల్లో ఒక విశ్వరూపాన్ని చూపి దండకారణ్య ప్రాంతంలో ఒక బలమైనటువంటి ఉద్యమంగా ఏర్పడినటువంటి ఒక చరిత్ర కలిగిన ఒక ఐడియాలజీ. మనకు అర్థం కావాల్సింది అంటే you can kill people. ఇవాళ అధికారంలో ఉన్న కేంద్రంలో ఉన్న మోడీ ప్రభుత్వం మాకు బలం ఉంది, మాకు సైన్యం ఉంది, మాకు పోలీసులు ఉన్నారు, మాకు మర ఫిరంగులు ఉన్నాయి, మాకు తుపాకులు ఉన్నాయి, మేము అంతం చేస్తాం మావోయిస్టులనని అమిత్ షా అంటున్నారు. మార్చి 31 డెడ్ లైన్ పెట్టుకొని. You can kill a person, you cannot kill an idea. ఇది అమిత్ షాకి అర్థం కావాలి, కేంద్ర ప్రభుత్వానికి అర్థం కావాలి. మీరు ఒక మనుషుల్ని చంపగలరు, ఆయుధాలను నిర్వీర్యం చేయగలరు, ఒక ఆలోచనను ఎవరూ చంపలేరు. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఆ ఆలోచనకు అనువైన రాజకీయ సామాజిక పరిస్థితులు వస్తే ఆలోచన మళ్ళీ జీవం పోసుకుంటుంది. అందువల్ల రావాల్సింది ఆలోచనలో మార్పు. ఇవాళ ఒక మంచి అవకాశం, ఆలోచనలో మార్పును మేము ప్రదర్శిస్తున్నామని మావోయిస్ట్ పార్టీ ముందుకొచ్చింది. అంటే దేశం ఎదుర్కొంటున్న అతిపెద్ద అంతర్గత భద్రతా సవాల్గా కేంద్రం చెప్తుంటుంది, the biggest national security challenge అని. మరి ఆ ఛాలెంజ్ ఎదుర్కోవటానికి ఒక అద్భుతమైన అవకాశం కదా. ప్రపంచంలో ఆయుధాలు పట్టుకున్న వారు ఆయుధాలు వదిలిన సందర్భాలు కూడా ఉన్నాయి కదా. మా పక్కన ఉన్న నేపాల్ అందుకు ఉదాహరణ. Maoist party, Nepal Maoist party 10 ఏళ్ల పాటు సాయుధ పోరాటం జరిపింది రాచరికానికి వ్యతిరేకంగా. అసలు నేపాల్ గ్రామసీమల్లో ఎవరు ఎంటర్ కూడా కాలేకపోయారు. భారత మావోయిస్ట్ పార్టీ కన్నా చాలా బలమైన పార్టీ. అందుకే ఆ మావోయిస్ట్ ఆ తర్వాత వాళ్ళు ఎన్నికలోకి వచ్చి ప్రచండ మావోయిస్ట్ నేత దేశ ప్రధానమంత్రి కూడా కాగలిగాడు. అఫ్కోర్స్ ఇప్పుడు చాలా భ్రష్టు పట్టిపోయారు రకరకాల కారణాల రీత్యా, అది వేరే క్వశ్చన్. కానీ but they could come to power కదా, అంతటి బలమైన శక్తి ఉన్నవారు. ఇప్పటికీ కూడా సాయుధ పోరాటాన్ని వదిలిన Naxalite గ్రూపులు ఎన్నికల్లో వచ్చి మంచి విజయాలు సాధించిన సందర్భాలు కూడా ఉన్నాయి. సిపిఐఎంఎల్ లిబరేషన్ బీహార్లో ఇందుకు ఉదాహరణ కదా. మీకు దీపాంకర్ భట్టాచార్య నాయకత్వంలో ఇవాళ బీహార్లోని మహాగఠబంధన్లో ఒక బలీయమైన శక్తి. లాస్ట్ 2020 అసెంబ్లీ ఎలక్షన్లో ఆర్జేడీ కన్నా కూడా బెటర్ స్ట్రైక్ రేట్ కలిగినటువంటి పార్టీ. మరి ఈ విజయాలు మనకు అంటే ఈ మార్పులు అంటే నా సాయుధ పంతాను వీడి జనజీవన స్రవంతిలో కలవండి అని ఇప్పటిదాకా పిలిపిస్తూ వచ్చినాయి ప్రభుత్వాలు. ఇప్పుడు మావోయిస్ట్ పార్టీ లేఖలోగా చెప్పబడుతున్న దాంట్లో కూడా ఉన్నది అదే కదా. ప్రధానమంత్రి, హోంమంత్రి, ప్రభావిత ప్రాంతాల ముఖ్యమంత్రులు పదే పదే జనజీవన స్రవంతిలో కలవండి అని పిలిపిస్తున్నారు. మేము ఆ పిలుపుకు స్పందిస్తున్నాము అన్నారు. ఇది మంచి అవకాశం, మీరే కదా అడిగింది ఇప్పటిదాకా. మరి వాళ్ళు స్పందించినప్పుడు మేము వాళ్ళని కాల్చిపడేస్తాం అంటే అది కాల్చిపడేయడంతో సమస్య పరిష్కారం కాదని చరిత్ర చెప్పిన సాక్ష్యం. 60 ఏళ్ళుగా కాలుస్తూనే ఉన్నారు కదా. 60 ఏళ్ళుగా 1960s నుంచి మొదలుకొని 60 ఏళ్ళుగా కాలుస్తూనే ఉన్నారు, కేసులు పెడుతూనే ఉన్నారు. సికింద్రాబాద్ కుట్ర కేసు నుంచి మొదలుకొని అన్ని కుట్ర కేసులు పెట్టారు కదా. ఏం జరిగింది? ఇంతవరకు ఆపగలిగారా? తగ్గించగలిగారు డెఫినెట్గా. ఆయా సాయుధ భారత రాజ్యానికి ఉన్న ఆయుధ శక్తి ద్వారా మావోయిస్టులను బలహీనపరచగలిగిన మాట నిజం. కానీ నేను మొదటి నుంచి, నేనే కాదు అనేక ప్రభుత్వ కమిటీలు నివేదికలే చెప్పాయి, left wing challenges in the Development challenges in the left extremist affected areas అని ఒక పెద్ద నివేదిక ఉంది. బాలగోపాల్ లాంటి మేధావులు, సుఖదేవ్ తోరట్ లాంటి సామాజికవేత్తలు సభ్యులుగా ఉన్నటువంటి నివేదిక అది. అది గూగుల్లో దొరుకుతుంది. మీరు అక్కడ నుంచి మొదలుకొని ప్రతి ఒక్కరూ కూడా దీన్ని ఒక సామాజిక ఆర్థిక సమస్య అని ఈవెన్ అమిత్ షా కూడా అంగీకరించారు కదా. అలాంటప్పుడు ఒక ఐడియాను కాల్పుల దానే నేను అంతం చేస్తాను అని రాజ్యం అనుకుంటే అది అవివేకమవుతుంది, భవిష్యత్ తరాలకు అన్యాయం అవుతుంది. ఎందుకంటే ఇది ఒక మావోయిస్టుల లేకే నిజమైతే ఒక అద్భుతమైన అవకాశం. వాళ్ళు ఏమంటున్నారు, మేము సాయుధ పోరాటాన్ని విరమించడం. చర్చలు వేరు, ఇదివరకు చర్చలు వేరు, ఇప్పుడు చర్చలు వేరు. రాజశేఖర రెడ్డి ప్రభుత్వ హయాంలో కూడా చర్చలు జరిగాయి, ఆ చర్చల ప్రతిపాదన వేరు. ఆ చర్చల ప్రతిపాదనలో మేము సాయుధ పోరాటాన్ని విరమిస్తామని ఎప్పుడు చెప్పలేదు మావోయిస్ట్ పార్టీ. మావోయిస్ట్ పార్టీ చరిత్రలో మొదటిసారి అంటున్నారు ఇది. ఇదే నిజమైతే. ఇప్పటిదాకా అన్నది ఏంటంటే మేము ఆయుధాలు కూడా పట్టుకుంటామన్నారు, అక్కడే చర్చ నడిచింది. మేము కాల్పుల విరమణ మాత్రమే పాటిస్తాం, కొన్ని సమస్యలపైన చర్చిద్దామన్నారు. అందువల్లనే రాజ్యానికి కూడా అనుమానం ఉండేది, వ్యూహాత్మకమే కావచ్చు, ఎదురు దెబ్బలు తింటున్నారు కనుక తిరిగి బలాన్ని పుంజుకోవటానికి చేస్తున్న ఎత్తుగడే కావచ్చు అని అనుమానం ఉంది. కానీ ఇప్పుడు వాళ్ళు సాయుధ పోరాటాన్ని వదిలేస్తానికి సిద్ధపడుతున్నారు. ఇదే నిజమైతే, లేక నిజమైతే బ్రహ్మాండమైన అవకాశం. సమాజం గౌరవించేటువంటి వ్యక్తులతో కూడిన ఒక బృందాన్ని ఏర్పాటు చేసి అటు ప్రభుత్వానికి ఇటు మావోయిస్టులకు కాస్త కాన్ఫిడెన్స్ ఉండేటువంటి వాళ్ళను ముందు పెట్టి మీరు ఒక ప్రక్రియ మొదలు పెట్టండి. మావోయిస్ట్ పార్టీ అడుగుతున్నది ఏంటి, లేక నిజమైతే మళ్ళీ మళ్ళీ చెప్పేది, ఒక నెల రోజుల సమయం ఇవ్వండి, మేము మా పార్టీని కూడా సమాయుత్తపరచాలి అని. ఎందుకంటే ఇవాళ పుట్టకోరు చెట్టుకోరుగా ఉన్నారు రాజ్య నిర్బంధం వల్ల, వాళ్ళు కూడా మాట్లాడుకోవాలి కదా. సో వాళ్ళు కన్విన్స్ చేసుకోవాలి కదా తమ క్యాడర్స్ను. ఆయుధాలు వదిలేస్తామని నాయకత్వం నిర్ణయం తీసుకుంటే కింద వాళ్ళు వదిలేకపోతే కొంత అనార్కీ క్రియేట్ అవుతుంది. అది రాజ్యానికి మంచిది కాదు, సమాజానికి మంచిది కాదు, మావోయిస్టులకు కూడా మంచిది కాదు. అందువల్ల వాళ్ళ కన్సెన్సస్ ఏకాభిప్రాయాన్ని తమ పార్టీలో తెచ్చుకోగలగాలి. అందుకు రాజ్యం కూడా అవకాశం ఇవ్వాలి, ఫెసిలిటేట్ చేయాలి. సో అందువల్ల కేంద్రము రాష్ట్ర ప్రభుత్వాలు తక్షణం స్పందించాలి. ప్రజలలో ప్రజల పట్ల నిబద్ధత కలిగిన, సమాజంలో గౌరవం ఉన్న, అటు రాజ్యము అనుమానించని ఇటు మావోయిస్టులు అనుమానించని వ్యక్తులు చాలామంది దేశంలో ఉంటారు. వాళ్ళతో కూడిన ఒక బృందాన్ని ఏర్పాటు చేసి ఈ మొత్తం ప్రక్రియ అంటే మావోయిస్టులు ఆయుధాలు వదిలేసి జనజీవన స్రవంతిలో కలిసి ప్రజా ఉద్యమ పంతాను ఎంచుకునేంత వరకు, ఈ ప్రక్రియ పూర్తయ్యేంత వరకు మానిటర్ చేయొచ్చు. ఇదేం అసాధ్యం కాదు కదా. సో ఇది రాజ్యానికి ఆ చిత్తశుద్ధి ఉండాలి, మావోయిస్ట్ పార్టీ చిత్తశుద్ధి కనుక ఉంటే ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం దొరికే అవకాశం ఉంది. శాశ్వత పరిష్కారాన్ని, రాజకీయ పరిష్కారాన్ని వదిలేసి సాయుధ పరిష్కారాన్నే రాజ్యం కోరితే మావోయిస్టులకు మీకు తేడా ఏంటి? ప్రజలు ఎన్నుకున్న రాజ్యం కదా మనది, డెమోక్రటిక్ రాజ్యం.
అవకాశాన్ని తీసుకోవాలి కదా. వాళ్ళు రాజ్యాంగాన్ని నమ్మని వాళ్ళు సాయుధ పంతా ఎంచుకున్నారు, వాళ్ళు మారుతామంటున్నారు. మీరు సాయుధ పంతా రాజ్యాంగం మీరు ఎంచుకున్న వాళ్ళు కాదు కదా, మీరు రాజకీయ పంతాన్ని ఎంచుకున్నారు కదా. అందుకొరకు పాకిస్తాన్ లాంటి శత్రు దేశాలతో కూడా చర్చించారు కదా. ఈశాన్య భారతంలో ఎన్ని సాయుధ మూకలతో మీరు చర్చించలేదు, సాయుధ సంస్థలతో ఒప్పందాలు ప్రభుత్వాలు కుదుర్చుకోలేదు. అసలు ఈ దేశం నుంచే విడిపోతామన్న వారితో ఆయుధాలు పట్టుకొని దేశ సార్వభౌమాధికారం పైనే తుపాకీ ఎక్కుపెట్టిన వాళ్ళతో మీరు చర్చలు జరిపారు. వాళ్ళు ప్రభుత్వంలో భాగమయ్యారు, ముఖ్యమంత్రులు కూడా అయ్యారు కదా. Why not? Maoist పార్టీతో కూడా మీరు పాజిటివ్గా స్పందించాలి. భారత ప్రభుత్వం, నరేంద్ర మోడీ ప్రభుత్వం చరిత్రలో నిలబడతాడు. ఈ అవకాశాన్ని గనక సద్వినియోగం తీసుకుంటే చరిత్ర చాలా అరుదుగా అవకాశాలు ఇస్తాయి. ఆ అవకాశాలను జారవిడుచుకున్న నాయకత్వాన్ని చరిత్ర క్షమించదు. అరుదుగా వచ్చిన అవకాశాల్ని రెండు చేతులా పట్టుకొని ముందుకు తీసుకెళ్ళి ఒక సమస్యకు, అది కూడా 60 ఏళ్ల సమస్యకు ఒక శాశ్వతమైన రాజకీయ పరిష్కారాన్ని పొందగలిగితే, అవకాశం వచ్చినప్పుడు వదులుకుంటే ఆ నాయకత్వాన్ని కూడా చరిత్ర క్షమించదు. అందువల్ల నరేంద్ర మోడీ ప్రభుత్వానికి ఒక మంచి అవకాశం. So I have show the constitutional sense, అంటే రాజ్యాంగ రీత్యా భారత రాజ్యాంగం రాజకీయ పరిష్కారాలకు అవకాశం ఇస్తుంది, సాయుధ పరిష్కారాలే చెప్పదు రాజ్యాంగం. సో అందువల్ల ఇవాళ రాజ్యానికి అవకాశం. ఈ లేఖ నిజమే అయితే మావోయిస్ట్ పార్టీ సాయుధ తిరుగుబాటునే వదిలేస్తే ఒక పెద్ద ఐడియాలజికల్ చేంజ్ వైపుగా భారతదేశంలో ఉన్న మావోయిస్టులు ముందుకొస్తే అందరం అడుగుతున్నదే కదా. ఎన్నిసార్లు నేను నా విశ్లేషణలు కూడా చెప్పాను, మారిన ప్రపంచ దేశ పరిణామాల నేపథ్యంలో మేము సాయుధ తిరుగుబాటు వదిలేస్తున్నాం అని ఆ లేఖలో ఉంది. నిజంగా చాలాసార్లు మనం చెప్పాం, LTT ఇలాంటి బలమైన సాయుధ సంస్థలు ఏమీ చేయలేకపోయాయి, నేపాల్ మావోయిస్ట్ పార్టీ ఏమీ చేయలేకపోయింది, రాజ్యం చాలా బలమైన రాజ్యమైంది. ఇలా అంతర్జాతీయ పరిణామాలు, ప్రపంచ పరిస్థితులు, దేశంలో ఉండే ఆర్థిక మార్పులు సాయుధ పోరాటానికి అనుకూల పరిస్థితులు కాదు. ప్రజలు ఉద్యమాలకు రావటానికి, ప్రజలు ఎర్రజెండాకు ఓట్లేయటానికే సిద్ధంగా లేని రోజుల్లో తుపాకులు పట్టుకుని నేను రాజ్యాన్ని మారుస్తానంటే అది ప్రాక్టికల్గా అయ్యే సమస్య కాదు. నా మావోయిస్టులు అసలు సక్సెస్ అయ్యే అవకాశమే ఉండదు. అలాంటిది ఒక వాళ్ళలో ఒక ఆలోచన మారి ముందుకు వస్తానంటే why nation should see as criminals. ఇప్పటికైనా ప్రభుత్వాలకు అర్థం కావాలి, మావోయిస్ట్ పార్టీని ఏదో ఒక నేరస్తుల సంస్థగా, వాళ్ళంతా ఒక తీవ్రవాదులుగానే చూడకూడదు. వాళ్ళు ఒక రాజకీయ సిద్ధాంతాన్ని నమ్మారు, అది దారి తప్పిన సిద్ధాంతం అని మనకు అనిపించవచ్చు. ప్రజల తిరుగుబాటుకు, పేద ప్రజల విముక్తికి అది మార్గం అని వాళ్ళు భావించవచ్చు. బట్ ఏదైనా there is some common ground. అది కామన్ గ్రౌండ్ ఏంటంటే వారు ప్రజల కొరకే మేము తుపాకీ పట్టామంటున్నారు, రాజ్యం కూడా ప్రజల కొరకే వాళ్ళని అణిచివేస్తామంటున్నారు కదా. మరి ప్రజలకు మంచిది కదా తుపాకులు మొత్తానికి వాళ్ళు వదిలేస్తే, గవర్నమెంట్ should welcome it కదా.